ప్యూర్ ధర్మవరం ఐటమ్ తీసుకొచ్చిన ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో అన్ని వేల్ సారీస్ కావాలంటే అన్ని వేల్ సారీస్ ఇస్తాను నీకు. రెండు సెట్ సాటిన్ బార్డర్ ఉన్నాయి, బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి, బ్రాండెడ్ బట్ట ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి, మొత్తం నీకు super variety, super of item, తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ డిజైన్, ఇందులో ఎయిట్ పీస్ ఇట్లాంటి రిచ్ గా డిజిటల్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ చూడండి మేడం, మొత్తం నీకు ఇంత హెవీ వివింగ్ ఐటమ్, జస్ట్ మాత్రం direct manufacturing price. Marshmallow fabric madam, marshmallow item పైన డార్క్ కలర్ చార్ట్ తో సహా తీసుకోవచ్చిన, కానీ బట్ట క్వాలిటీ ఒకటే, మంచి వెరైటీ, మంచి ఐటమ్. నేను ఇస్తున్న offer for your challenging price four seventy nine rupees, only four seventy nine rupees లో ప్యూర్ సాఫ్ట్ వెరైటీ. ఎక్కడానికి తీసుకుంటే మంచి item only four ninety nine rupees లో తీసుకువచ్చిన మేడం. ఎవరి ఇయర్ మొత్తం ఇలాంటి వెరైటీ తీసుకుంటే మీ బిజినెస్ కూడా బాగా సక్సెస్ అవుతుంది. ఇక్కడ చూడు, ఎయిట్ పీసెస్ చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన మేడం, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మీకు మీషోలో ఎప్పుడు ఉన్నాయి. సాడీ చూడండి మేడం, ఒక సాడీ ఓపెన్ చేసి చూపిస్తా, వెయ్యి రూపాయల పైన. Welcome back to S M Textiles. ఇప్పుడైతే మన ఎస్ఎం టెక్స్టైల్స్ లో స్పెషల్ వీడియో తీసుకువచ్చిన, ఎందుకంటే చాలా మంచి మంచి వెరైటీస్, చాలా మంచి మంచి ఐటమ్స్ తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఇప్పుడైతే ఎస్పెషల్లీ మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, పెట్టడానికి కూడా చాలా డిమాండ్ ఉన్నాయి. దానికోసం డైలీ యూజ్ లో, సింథటిక్ లో, బనారస్ లో, పట్టుస్ లో చాలా బెస్ట్ వెరైటీస్ అయితే తీసుకువచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. పాత కస్టమర్స్ నా అడ్రస్ కూడా తెలుసు, ఒకసారి కొత్త కస్టమర్స్ కోసం మళ్ళీ అడ్రస్ కూడా చెప్తాం. మన షాప్ అయితే హైదరాబాద్ లో Madina market ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. అడ్రస్ చాలా ఈజీ ఉన్నాయి. ఏమైనా ప్రాబ్లం ఉన్నాయితే స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి, నీకు హై చేయండి. వాట్సాప్ లో కరెంట్ లొకేషన్ కూడా పంపిస్తా. ఆన్లైన్ పర్చేసింగ్ బి చాలా చాలా ఈజీ ఉన్నాయి. ఏమైనా కావాలి అంటే మీకు స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆంధ్రాలో, తెలంగాణలో fast delivery, twenty four hours delivery available ఉన్నాయి. సో మాటలు తక్కువ ఉన్నాయి, పని ఎక్కువ ఉన్నాయి. సో మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫేవరెట్ ఐటమ్ పాత పాత కస్టమర్స్ అయితే అందరికీ తెలుసు, ప్యూర్ కాటన్ వెరైటీ ఉన్నాయి. ఒకసారి కొత్త కస్టమర్స్ కోసం మళ్ళీ తీసుకువచ్చిన వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీది లుక్ చూడండి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి, ప్యూర్ కాటన్ వెరైటీ. మొత్తం ఆల్ ఓవర్ పైన కింద రెండు సైడ్ మీకు ఈక్వల్ బార్డర్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ ఉన్నాయి, మిక్సింగ్ మిక్సింగ్ ఏం ఉండదు. ఫైవ్ ఫిఫ్టీ కటింగ్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ తో సహా ఉన్నాయి. మంచి వెరైటీ ఉన్నాయి, చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఖర్చు కూడా రాదు. నేను ఇస్తున్న శారీ ఇంకా చాలా డిజైన్స్, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం eighty six rupees madam. Every year special offer price. మొత్తం మార్కెట్ టాలీ చేయండి, వంద రూపాయల పైన నడుస్తుంది మోడల్. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా ఓన్లీ ఎయిటీ సిక్స్ రూపీస్ కేవలం. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ వెరైటీ తీసుకోవచ్చిన ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి, ప్యూర్ డోలా ఐటమ్ ఉన్నాయి. ఇది అన్ని నీకు మిక్సప్ ఐటమ్ ఉన్నాయి. నాలుగు వందలు నాలుగు వందల యాభై పైన నడుస్తుంది మోడల్. ఇవాళ స్పెషల్ టు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్లో ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. సిక్స్ థర్టీ కటింగ్తో సహా సూపర్ వెరైటీ. దీన్ని ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి, ఎలాంటి ప్రైస్లో తీసుకువచ్చిన.
ఇందులో మీకు చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని వేరే వేరే కాన్సెప్ట్, అన్ని హెవీ కాన్సెప్ట్ ఐటమ్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ అండ్ డిజైన్ చూడండి మేడం. ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇయర్, ఇంత గ్యారంటీ ప్రైస్తో సహా తీసుకొచ్చిన నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రతి బండల్లో. అలాగే మీకు అన్ని heavy three fifty four hundred పైన. ఇక్కడ చూడు, డిజిటల్ ప్రింటింగ్, డోలా వెరైటీ, అన్ని వెరైటీస్ ఉన్నాయి. Six thirty cutting saree with blouse, original quality variety item నేను ఇస్తున్నా చాలా తక్కువ. ఇక్కడ చూడు, ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తా. ప్యూర్ డిజిటల్. ఇక్కడ చూడు, ఎంత మంచి మంచి varieties only one seventy five రూపీస్లో తీసుకువచ్చిన మేడం. చాలా అంటే చాలా తక్కువ price. Six thirty cutting saree with blouse, fresh sarees one seventy five రూపీస్లో ఎవరి ఇయరు ఇంత గ్యారంటీ ప్రైస్లో తీసుకువచ్చిన. మొత్తం నీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పీసెస్ the bundle ఉన్నాయి. ప్రతి బండల్లో వేరే వేరే concept. Only one seventy five రూపీస్లో తీసుకువచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి లెజర్ ఫ్యాబ్రిక్ పైన హెవీ విత్ మనకి ఫోటోతో సహా తీసుకువచ్చిన. మన దగ్గర అయితే వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ రూపీస్లో చాలా ఉన్నాయి. కానీ ఇది అయితే కొంచెం హెవీ రేట్లో ఐటమ్. ప్యూర్ లెజర్ ఫ్యాబ్రిక్, బట్టా క్వాలిటీ అయితే పట్టుకుంటే అర్థమవుతుంది. ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. చాలా హెవీ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చిన హెవీ వెరైటీ. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం. ఇప్పుడైతే ఎక్కువ డిమాండ్ ఉన్నాయి డైలీ యూస్కి, దానికోసం ఈ వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి all over sari six thirty కటింగ్తో సహా సేమ్ అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. మంచి వెరైటీ, మంచి ఐటమ్ ఉన్నాయి. లెజర్ జార్జెట్ పైన లెజర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి, ఎక్కువ లేదు. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. సెట్ వైజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలన్నా. కలర్ చార్ట్ చూడండి, అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్. ప్రతి శారీలో ఫోటోతో సహా విత్ మంచి కవర్ ప్యాకింగ్ నేను ఇస్తున్న హెవీ లెజర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. మార్కెట్లో తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే two seventy two sixty easy ఉన్నాయి. నా దగ్గర heavy original quality item only two twenty four rupees madam. Every year perfect wholesale price లో తీసుకొచ్చిన ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఒరిజినల్ జార్జెట్ లెజర్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకొకటి మంచి ఐటమ్ డైలీ యూజ్లో హెవీ కలర్ఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీది లుక్ చూడండి మేడం, చాలా మంచి క్వాలిటీ వెరైటీ ఐటమ్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు మొత్తం ఆల్ ఓవర్ శారీలో సెల్ఫ్ వీవింగ్ ఉన్నాయి, ప్యాటర్న్ లైన్స్ కూడా ఉన్నాయి. బట్ట క్వాలిటీ అంటే చాలా స్మూత్ ఉన్నాయి. మీకు ఏం చెప్పినా ఈ సారీ అయితే ఎక్కువ తీసుకువచ్చిన డైలీ యూజ్లో, ఎందుకంటే ఎక్కువ డిమాండ్ ఉన్న డైలీ యూజ్ది. ఫస్ట్ అయితే లుక్ చూడండి శారీది, ఇట్లాంటి రిచ్గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో పైన కింద రెండు set contrast border, pattern lines తో సహా మంచి డిజైన్ ఉన్నాయి. సిక్స్ థర్టీ కటింగ్, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ సేమ్ అలాగే బార్డర్ కలర్ లో ఇట్లాంటి వన్ మీటర్ పైన జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. మంచి డిజైన్స్, మంచి కలర్స్ తో సహా నేను ఇస్తున్నా చాలా తక్కువ. ఇది నార్మల్ కాదు మేడం, హెవీ క్వాలిటీ ఉన్నాయి, పట్టుకుంటే అర్థమవుతుంది. Heavy quality, heavy variety, heavy item.
నేను ఇస్తున్నా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, మీకు ఎట్లా కావాలంటే ఎట్లాంటి డిజైనింగ్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఇంత మంచి quality only two seventy nine rupees madam. Heavy quality two seventy nine రూపీస్లో తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకొకటి స్పెషల్ వెరైటీ బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి, యాపిల్ కంపెనీది బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి, సూపర్ వెరైటీ. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చిన. నువ్వు ఎక్కడైనా తీసుకో, త్రీ ఫిఫ్టీ పైన ఉన్నాయి. తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే త్రీ ఫిఫ్టీ పైన ఉన్నాయి. నేను ఇస్తున్నా చాలా తక్కువ. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ లుక్ చూడండి మేడం. ఒరిజినల్ మాస్క్రే ఫ్యాబ్రిక్ పైన పైన కింద రెండు సెట్ సాటిన్ బార్డర్ ఉన్నాయి. బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి, బ్రాండెడ్ బట్ట ఉన్నాయి. సేమ్ అలాగే ఇట్లాంటి కాంట్రాస్ట్ జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఎయిట్ పీసెస్ లో ఎయిట్ కలర్స్, ఎయిట్ డిజైన్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి. మంచి వెరైటీ, మంచి ఐటమ్ నేను ఇస్తున్నా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ జస్ట్ మాత్రం two seventy nine rupees madam. ఎవరి ఇయర్ ఎంత heavy quality item two seventy nine రూపీస్లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఎంత మంచి మంచి డిజైనింగ్, ఇంత మంచి మంచి colouring, only two seventy nine రూపీస్లో తీసుకువచ్చిన మేడం. ఇంకా ప్రతి బాక్స్లో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కాన్సెప్ట్తో సహా ఉన్నాయి. ఇంకా ఒకటి మాస్క్రే ఫ్యాబ్రిక్, మాస్క్రే ఫ్యాబ్రిక్ పైన కింద నీకు సాటిన్ బార్డర్తో సహా త్రీ ఫిఫ్టీ పైన నడుస్తుంది వెరైటీ ఉన్నది. మన సబ్స్క్రైబర్స్ పైన మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ ప్రైస్లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే దీనికి బ్లౌజ్ చూడండి మేడం. ఇగో దీనికి ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి, దాని తర్వాత ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి, మొత్తం నీకు super variety, super of item. డల్మోస్ fabric పైన సాటిన్ కింద పైన రెండు సైడ్ కూడా సాటిన్ బార్డర్స్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. నా దగ్గర కనీసం ట్వంటీ పైన డిజైన్స్ ఉన్నాయి ఈ మోడల్లో. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని దొరుకుతుంది. నేను ఇస్తున్న ఆఫర్ టు ఆఫర్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. పట్టుకుంటే జారిపోతుంది, ఎట్లాంటి బట్ట ఉన్నది. ఇక్కడ చూడు, ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఇంకా చాలా నీకు లైట్ కలర్స్ కావాలి, డార్క్ కలర్స్ కావాలి, ఎట్లా కావాలి నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు, లైట్ చార్ట్లో కావాలంటే లైట్ చార్ట్లో కూడా ఉన్నాయి, డార్క్లో కావాలంటే డార్క్లో కూడా ఉన్నాయి. మార్కెట్లో త్రీ ఫిఫ్టీ పైన నడుస్తుంది మోడల్, నా దగ్గర బి ఫోర్ ఫోర్ హండ్రెడ్ పైన ఉన్నాయి ప్రైస్ ట్యాగ్. నేను ఇస్తున్న ఈసారి original variety two ninety nine rupees madam. కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్లో ఒరిజినల్ క్వాలిటీ తీసుకోవచ్చిన. తొందరగా స్క్రీన్ షాట్ పంపండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటే, ఇది కూడా చాలా బాగా నడుస్తుంది వెరైటీ ఐటమ్ ఉన్నాయి. Pure cotton and silk mixing variety with Kalamkari design తో సహా శారీది లుక్ చూడండి మేడం. ఇంత క్లాసిక్ వెరైటీ, క్లాసిక్ ఐటమ్ నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్. కాంట్రాస్ట్ డిజిటల్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో డిజైన్ చూడండి. దీనికి ఇట్లాంటి రిచ్గా కొంగు, ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడు మేడం, ఇంత మంచి design, Kalamkari design, cotton and silk mix variety ఉన్నాయి. దీనికి కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్, ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి ఎంత క్రేజీ కలర్స్ ఉన్నాయి. నేను ఇస్తున్న హెవీ క్వాలిటీ హెవీ వెరైటీ, చాలా తక్కువ ప్రైస్. ఇక్కడ చూడు, ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం two ninety nine rupees only madam. Just మాత్రం రెండు వందల తొంభై తొమ్మిది. ఇంత మంచి వెరైటీ తీసుకొచ్చిన. ఇందులో కూడా ఒక టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి జిగ్జాగ్ ప్యాటర్న్ కూడా మంచి నడుస్తుంది, ఇదే కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్ని నీకు ఓన్లీ టూ నైన్టీ నైన్ రూపీస్లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి ఐటమ్ చూడండి మేడం, కాశ్మీరీ డిజిటల్. ఈ శాడీ కట్టుకున్న తర్వాత అక్క చెల్లెలు కాశ్మీర్కి రావాలి అలాంటి వెరైటీ ఉన్నది. శాడీది లుక్ చూడండి, మొత్తం నీకు సిల్వర్ వివింగ్ తో సహా పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి. సూపర్ వెరైటీ, తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా డిజిటల్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడండి మేడం, మొత్తం నీకు పైన కింద రెండు సైడ్ కూడా మీకు సాటిన్ బార్డర్, ఆల్ ఓవర్ శాడీలో ఇది సిల్వర్ జరీ ఉన్నాయి మొత్తం వాషబుల్ ఐటమ్. ఇట్లాంటి all over sari pure georgette fabric పైన డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. ఇట్లాంటి all over sari border colour లో జాకెట్ ఉన్నాయి, జాకెట్ లో కూడా డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. ఇందులో ఎక్కువ లేదు, ఆరు పీసెస్ తీసుకువచ్చిన. కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా నంబర్ వన్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, మస్త్ వెరైటీ మస్త్ ఐటమ్ నేను ఇస్తున్నా చాలా తక్కువ. సూపర్ వెరైటీ ఉన్నాయి మేడం. కట్టుకున్న తర్వాత ఖచ్చితంగా అక్కా చెల్లెలు కాశ్మీర్కి రావాలి ఇలాంటి వెరైటీ ఉన్నాయి. Special to special offer price just మాత్రమే three fifty nine rupees madam. ఎంత heavy quality with weaving item only three fifty nine రూపీస్లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి ఫుల్ వేడి వేడి ఎప్పుడు వచ్చింది ఐటమ్ అయితే కలంకారీ గ్యాప్ బార్డర్ స్టైల్లో కలంకారీ వివింగ్ ఐటమ్ ఉన్నాయి. సాడీది లుక్ చూసుకోవచ్చు, ఎంత గ్రాండ్ ఐటమ్, పాలిస్టర్ లాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి దీనికి. దీనికి కొంగు కూడా చూడండి మేడం, ఇగో పా ఇంత క్రేజీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం నీకు బాందిని డిజైన్ ఉన్నాయి. సేమ్ అలాగే మీకు రెండు సైడ్ కూడా మీకు వివింగ్ కలంకారీ మీకు బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి all over sari zigzag design నేను ఇస్తున్నా. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఒక ఆరు పీసెస్ the set ఉన్నాయి. కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి, కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయి. నేను ఇస్తున్నా ఇంత మంచి ఇంత హెవీ వివింగ్ ఐటమ్ జస్ట్ మాత్రం direct manufacturing price only to only three forty nine rupees madam. Only three forty nine రూపీస్లో ఎవరి ఇయర్ ఇంత గ్యారంటీ ప్రైస్ సహా తీసుకువచ్చిన. ఇంకా ఒకటి pure marshmallow fabric madam, marshmallow item పైన డార్క్ కలర్ చార్ట్ తో సహా తీసుకువచ్చిన ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే సాడీది లుక్ చూడండి, ఒరిజినల్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ అంటే ఇలా ఉండాలి. ఇక్కడ చూడు, సూపర్ ఉన్నాయి, చాలా క్రేజీ యూనిక్ వెరైటీ ఉన్నాయి, తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాడీది లుక్ చూడండి, ఇగో దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి, మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ మీకు కడ్డీ బార్డర్ స్టైల్, మీకు పైన కింద రెండు సైడ్ ఈక్వల్ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీలో కలంకారీ డిజైన్ ఉన్నాయి, ఒరిజినల్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్. ఇట్లాంటి సేమ్ మీకు జాకెట్, ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఇందులో కూడా మన దగ్గర అయితే కనీసం Ten to twelve designs available ఉన్నాయి. వీడియో లెంత్ కా అవుతుంది కాబట్టి నేను ఒక డిజైన్ చూపిస్తా. ఇక్కడ చూడు, eight pieces the set with premium pouch packing తో సహా ఒరిజినల్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ ఐటమ్ నేను ఇస్తున్నా only three seventy nine rupees మాత్రమే. జస్ట్ మాత్రం త్రీ సెవెంటీ నైన్ రూపీస్లో తీసుకోవచ్చు. ఇంకా ఒకటి పట్టు ఐటమ్, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నాయి, ఇలాంటి వెరైటీస్కి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, దానికోసం తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాడీది లుక్ చూసుకోవచ్చు. ఇగో దీనికి ఇట్లాంటి రిచ్గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీలో డిజైన్ చూడండి మేడం, ఇలాంటి డిజైన్ ప్యూర్ కంచి పట్టు శారీస్లో ఉన్నాయి. ఇట్లాంటి డిజైన్ తయారు చేసిన పైన కింద రెండు సెట్ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్లో ఇట్లాంటి బ్రాకెట్ జాకెట్ ఉన్నాయి. ఇందులో ఒక ఫైవ్ పీసెస్ this set ఉన్నాయి. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్లో తీసుకొచ్చిన. ఇట్లాంటి మంచి నోట్లో నీళ్ళు రావాలి ఇలాంటి కలర్ షేడ్ ఉన్న ఫోర్ పీసెస్ this set నేను ఇస్తున్నా only three seventy five rupees మాత్రమే. చాలా తక్కువ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చిన. ఇంకా ఒకటి సిల్వర్ వివింగ్ ఐటమ్, చాలా క్రేజ్ ఉన్నాయి ఈ ఐటమ్కి ఇప్పుడు, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో మంచి వెరైటీ ఉన్నాయి. పెట్టడానికి మీకు వంద saris, two hundred, three hundred saris, అన్ని శారీస్ కావాలంటే ఈ రోజు ఇస్తే మీకు ఎప్పుడు ఇస్తా. చాలా బల్క్లో స్టాక్ తీసుకువచ్చిన ఇట్లాంటి all over sari same silver weaving పైన కింద రెండు సైడ్ మీకు బార్డర్ ఉన్నాయి కాంట్రాస్ట్. ఇట్లాంటి శారీ మొత్తం మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఫోర్ పీసెస్ the set ఉన్నాయి. ఛాలెంజింగ్ ప్రైస్లో తీసుకువచ్చిన వెరైటీ. కలర్ షేడ్ చూడండి, సిల్వర్ వివింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది నార్మల్ కాదు, హెవీ క్వాలిటీ ఐటమ్. నేను ఇస్తున్నా only four sixty nine rupees మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి మేడం, చాలా తక్కువ. మొత్తం మార్కెట్ కాదు, మొత్తం ఇండియాలో కూడా దొరకదు ఇలాంటి ప్రైస్. ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్, మీకు హెవీ క్వాలిటీ పైన నీకు డిజిటల్ ప్రింటింగ్ ఇప్పుడు అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఎక్కువ నడుస్తుంది, వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ అయితే లుక్ చూడండి శారీది, ఇట్లాంటి రిచ్గా కొంగు ఆల్ ఓవర్ శారీలో మీకు మొత్తం digital printing, double side weaving బూటా ఉంది. ఇక్కడ ఇట్లాంటి చిన్న చిన్న బూటాస్ ఆల్ ఓవర్ శారీలో, పైన కింద జరీ బార్డర్ ఉన్నాయి. సేమ్ అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, డిజిటల్ ప్రింటింగ్ లో ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఇందులో ఆరు పీసెస్ ఉన్నాయి, ఆరు కలర్స్, ఆరు డిజైన్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. కానీ బట్ట క్వాలిటీ ఒకటే, మంచి వెరైటీ, మంచి ఐటమ్. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఆరు వందల యాభై మార్కెట్లో నడుస్తుంది వెరైటీ. నేను ఇస్తున్న only four seventy nine rupees madam. Heavy quality ఉన్నాయి, నార్మల్ కాదు, ఇది పట్టుకుంటే అర్థమవుతుంది. Heavy quality item four seventy nine రూపీస్లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి డిజిటల్ సాఫ్టీ, ఈ ఐటమ్ మొత్తం మార్కెట్లో తెలుసు, అందరికీ తెలుసు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. మార్కెట్లో నువ్వు తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే ఐదు వందల పైన ఉన్నాయి. నువ్వు పెద్ద పెద్ద షోరూమ్స్లో హోల్సేల్ షాప్లో తీసుకుంటే ఐదు వందల యాభై పైన ఉన్నాయి. నేను ఇస్తున్నా ఈసారి చాలా తక్కువ ప్రైస్. ఫస్ట్ అయితే ఇట్లాంటి కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ మొత్తం ఆల్ ఓవర్ సైడ్ ఇది ఒరిజినల్ వెరైటీ ఉన్నాయి మొత్తం. ఇక్కడ చూడు బ్యాక్ సైడ్ చూడు ఎంత మంచి ఫినిషింగ్తో సహా ఆల్ ఓవర్ శారీలో డిజిటల్ ప్రింటింగ్ ప్లస్ మనకి డబల్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ సేమ్ మీకు వన్ మీటర్ పైన ఇట్లాంటి జాకెట్ బార్డర్ కలర్ లో ఉన్నాయి. ఇందులో టూ త్రీ డిజైన్స్ కలిపి ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, ఇంత మంచి ఇంత క్రేజీ కలర్స్ క్రేజీ డిజైన్. నీకు ఏం చెప్పినా తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే ఐదు వందల పైన ఉన్నాయి. ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి, నార్మల్ కాదు, original quality item, pure softy. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా చాలా తక్కువ, only four seventy nine rupees madam. Every year challenging price four seventy nine rupees, only four seventy nine rupees లో ప్యూర్ సాఫ్టీ వెరైటీ. ఎక్కడ చూడు ఒరిజినల్ ఉన్నాయి, కాపీ ఆపీ కాదు, original item four seventy nine rupees లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, ఇలాంటి జాకెట్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ పైన జాకెట్ ఉన్నాయి. నేను ఇస్తున్న sari with blouse only four seventy five rupees madam, చాలా తక్కువ, direct manufacturing price four seventy five రూపీస్లో ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ పట్టు ఐటమ్ తీసుకువచ్చిన. శారీది లుక్ చూడ చూడండి, లైట్ వెయిట్ ప్లస్ మనకి వాషేబుల్ గ్యారంటీ. ఇట్లాంటి కొంగు ఉన్నాయి సెల్ఫ్, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీలో ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. పిస్టల్ శారీస్ ఎక్కువ డిమాండింగ్ వెరైటీ ఉన్నాయి దీనికి. ఇట్లాంటి అలాగే మీకు బ్లౌజ్ కూడా రెండు చేయికి heavy work, three fifty to four hundred పైన కానీ బ్లౌజ్ ఉన్నాయి. నేను ఇస్తున్న sari with blouse only four seventy five rupees madam, చాలా తక్కువ ప్రైస్. ఎవరి ఇయర్ ఫోర్ పీసెస్ the set ఉన్నాయి. ఇక్కడ చూడు four B colours, top to top colours, just మాత్రం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్లో తీసుకువచ్చిన. ఇంకా ఒక్కటే మ్యారేజ్ సీజన్ స్పెషల్, పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఓహో కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే శారీది లుక్ చూడండి, ఒరిజినల్ మీకు నో పట్టు వెంకటగిరి ఐటమ్ ఉన్నాయి. ఛాలెంజింగ్ ప్రైస్ మేడం, ఎవరి ఇయర్ ఎంత గ్యారంటీ ప్రైస్తో సహా తీసుకువచ్చిన, ఎక్కువ డిమాండింగ్ ఐటమ్ చాలా తక్కువ ప్రైస్లో తీసుకువచ్చిన. శారీది లుక్ చూడండి, ఇక్కడ చూడు లైట్ వెయిట్ ఐటమ్. ఇగో ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ నీకు గోల్డ్ వీవింగ్, మీకు మీడియం సైజ్ బార్డర్తో సహా సేమ్ అలాగే కాంట్రాస్ట్ బ్రాకెట్ బ్లౌజ్, ఇట్లాంటి పళ్ళు ఉన్నాయి. ఇందులో ఆరు పీసెస్ the set ఉన్నాయి. వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా only four ninety nine rupees మాత్రమే మేడం, చాలా తక్కువ. పెట్టడానికి అమ్మడానికి ఏమడానికి తీసుకుంటే మంచి item only four ninety nine రూపీస్లో తీసుకువచ్చిన మేడం. ఎవరి ఇయర్ మొత్తం ఆల్ ఓవర్ టాలీ చేయండి, దాని తర్వాత మన దగ్గర అయితే బుక్ చేయండి. Only four ninety nine rupees పడుతుంది. ఇంకా ఒకటే వేడి వేడి ఇక్కడ చూడు, క్లాసిక్ వెరైటీ పట్టు స్టైల్ బార్డర్తో సహా సారీది లుక్ చూడండి, different variety different item, challenging ప్రైస్లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైనింగ్ చూడండి మేడం, ఇంత మంచి డిజైనింగ్, ఇంత మంచి ఐటమ్ ఉన్నాయి. మొత్తం నీకు ఆల్ ఓవర్ శారీలో జరీ వివింగ్ ఉన్నాయి, చెక్స్ డిజైన్ లో zari weaving, double side border, పట్టు స్టైల్ బార్డర్ ఉన్నాయి, పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి all over sari design same border colour లో జాకెట్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూడు ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి, ప్రీమియం ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి వెరైటీ తీసుకుంటే మీ బిజినెస్ కూడా బాగా సక్సెస్ అవుతుంది. ఇక్కడ చూడు ఎయిట్ పీసెస్ the set, వేడి వేడి పకోడీ ఐటమ్ నేను ఇస్తున్నా ఛాలెంజింగ్ ప్రైస్, చాలా తక్కువ.
ప్రీమియం పౌచ్ ప్యాకింగ్తో సహా జస్ట్ మాత్రం four seventy five rupees madam. Only four seventy five రూపీస్లో ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్తో సహా తీసుకువచ్చిన. ఇంకా ఒకటి ఐటమ్ చూడండి మేడం, కలర్ఫుల్ ఐటమ్ ఉన్నాయి, ఛాలెంజింగ్ వెరైటీ, ఛాలెంజింగ్ ప్రైస్లో తీసుకొచ్చిన. ఎవరి ఇయర్ మొత్తం మార్కెట్ టాలీ చేయండి, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీస్ తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే శాడీది లుక్ చూసుకోవచ్చు, పట్టు స్టైల్ బార్డర్తో సహా మొత్తం కలర్ఫుల్ ఐటమ్ ఉన్న శాడీది లుక్ చూడండి. ఇలాంటి వెరైటీస్ కావాలంటే తొందరగా ఎస్ఎం టెక్స్టైల్స్కి రావాలి. ఫస్ట్ అయితే రిచ్గా కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శాడీ డిజైన్ చూపిస్తా చూడండి మేడం. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ డిజైన్ ఉన్నాయి, మొత్తం మీకు గోల్డ్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ మీకు సేమ్ అలాగే పైన కింద రెండు సెట్ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. సేమ్ మీకు అలాగే బార్డర్ కలర్ లో జాకెట్ కూడా చూడండి, ఇట్లాంటి మీకు జాకెట్ ఉన్నాయి, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్ షేడ్ చూడండి, ఎంత మంచి కలర్స్, ఎంత మంచి వెరైటీ, చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన మేడం. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మీకు మీషోలో ఎప్పుడు కూడా చూడండి ట్రిపుల్ నైన్ నడుస్తుంది వెరైటీ, నేను ఇస్తున్నా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ మాత్రం five seventy nine rupees madam. ఎవరి ఇయర్ ఇంత guarantee price five seventy nine రూపీస్లో బుటిక్ టెస్ట్ వెరైటీ తీసుకువచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకొకటి వెరైటీ చూడండి మేడం, మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ తెప్పించిన వెరైటీ ఉన్నది. పట్టు ఐటమ్, ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. శారీది లుక్ చూడండి, వేడి వేడి గరం గరం ఐటమ్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో తీసుకువచ్చిన. ఇక్కడ చూడు శారీది లుక్ చూడు, ఓహో ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. శారీ చూడండి మేడం, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మేడం. ఇక్కడ చూడు వేడి వేడి బిర్యానీ ఐటమ్ ఉన్నాయి, super variety, super of item. శారీది look చూడండి, ఎంత crazy item, crazy variety, crazy price లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే బ్రాకెట్ ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి, దాని తర్వాత సేమ్ సిల్వర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో డిజైన్ చూడండి మేడం, ఒరిజినల్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇందులో చాలా డిజైన్స్, చాలా అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని దొరుకుతుంది. స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చిన challenging price only five fifty rupees madam. చాలా తక్కువ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో ప్యూర్ ధర్మవరం ఐటమ్ తీసుకొచ్చిన. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో అన్ని వేల్ శారీస్ కావాలంటే అన్ని వేల్ శారీస్ ఇస్తా నీకు. ఒరిజినల్ ఐటమ్ ఉంది. ఇక్కడ చూడు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో ఎవరి ఇయర్ ఇంత guarantee, silver weaving, gold weaving అన్ని దొరుకుతుంది. ఛాలెంజింగ్ ప్రైస్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఎస్పెషల్లీ తెప్పించిన వెరైటీ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు సిల్వర్ గోల్డ్ ఏదైనా తీసుకోవచ్చు, ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇలాంటి షాప్లో ఇంకా చాలా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. నీకు పెట్టడానికి కూడా బల్క్లో కావాలంటే తొందరగా షాప్కి విజిట్ చేయాలి, తొందరగా షాప్కి విజిట్ చేయాలి. అన్ని వీడియోలో మొత్తం చూపించాలంటే పాసిబుల్ ఉండదు. సో తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నెంబర్స్ మెన్షన్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ పైన ఆఫర్ ప్రైజెస్ కావాలైతే ఖచ్చితంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.